పూరి గారికి రకరకాల ఫ్యాన్స్ ఉన్నారు బ్రో.
అవును.
ఆయన రైటింగ్ కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. ఆయన చెప్పే ఫిలాసఫీ కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు.
కరెక్ట్.
ఆయన డిజైన్ చేసే హీరో క్యారెక్టర్స్ కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు.
కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు.
ఆయన సినిమాలకు కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు.
అవును. అవును.
సో నేను ఇప్పుడు మిస్ అవుతున్న పూరి ఫిలిమ్స్లో మోస్ట్లీ ఆ వింటేజ్ పూరిని మిస్ అవుతున్నాను బ్రో.
మిస్ అవుతున్నాం.
మనకి బద్రి సినిమాల్లో హీరో యాటిట్యూడ్ చాలా బాగుంటుంది. బద్రి సినిమాలో కూడా నాకు కొంచెం ఓకే, అంటే హీరో ఒక యాడ్ ఫిల్మ్ మేకర్, వాడికి డబ్బులు ఉన్నాయి, వాడికి యాటిట్యూడ్ ఉంది అనుకుంటాం. బట్ ఈడియట్ సినిమాల్లో హీరో పెద్ద తోపు కాదు.
అవును.
హీరోకి పెద్ద ఆస్తి, I mean he's not rich, his father is normal police constable. వాడు ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి. వాడు కూడా కమిషనర్ ముందు సిటీకి ఎంతమంది పోలీస్ కమిషనర్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ చంటిగాడు మాత్రం ఎక్కడే ఉంటాడు. కమిషనర్ కూతురు మొగులు రారా అన్నది ఒక యాటిట్యూడ్ డిజైన్ చేసుకున్నారు. సో ఇలాంటి ఒక యాటిట్యూడ్ జనాలకి కొత్తగా అనిపించింది, నచ్చేసింది.
అవును.
బట్ నువ్వు అబ్జర్వ్ చేస్తే రీసెంట్ టైమ్స్లో వస్తున్న పూరి ఫిలిమ్స్లో ప్రతి క్యారెక్టర్ పూరి హీరోలా బిహేవ్ చేసేస్తూ ఉంటారు.
<chuckles>
హీరోయిన్ అరిచేస్తూ ఉంటుంది, హీరో మదరు అరిచేస్తూ ఉంటారు, విలను అరిచేస్తూ ఉంటారు.
అవును. అవును.
హీరోని మాత్రం అలా చూసేవాళ్ళం, ప్రతి క్యారెక్టర్ అలాగే బిహేవ్ చేసేసరికి ఏంటిది అన్నట్టు అనిపించింది.
అవును. ఇప్పుడు అందరం అలానే చూస్తున్నాం. హ్మ్.
అండ్ నాకు వచ్చిన ఒపీనియన్, ఇప్పుడు వస్తున్న పూరి సినిమాల్లో నేను ఫీల్ అవుతుంది ఏంటి లేదు అన్నది నేనైతే ఇది ఫీల్ అవుతున్నాను.
Could be. Could be true.